హలో అండి, నమస్తే. నేను Srilaxmi. ఈరోజు వీడియోలో నేను కమ్మటి టమాటా పప్పు చూపిస్తున్నాను. టమాటా పప్పే కదా మాకు తెలుసు, నువ్వు మళ్ళీ వేరే విధంగా ఏం చూపిస్తున్నావు అనుకుంటున్నారా? ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ మీరే బాగుంది అంటారు. దీనికోసం నేను ఒక ఫుల్ గ్లాస్ కందిపప్పు తీసుకున్నానండి ప్రెషర్ కుక్కర్లో. ఏదైతే గ్లాస్ కందిపప్పు తీసుకున్నానో హాఫ్ గ్లాస్ వరకు పెసరపప్పు, వేయించిన పెసరపప్పు అండి. హాఫ్ గ్లాస్ వరకు ఎర్రపప్పు, మసూర్ దాల్ అని కూడా అంటారు. సో ఈ మూడు పప్పులు యూజ్ చేసి నేను ఈరోజు పప్పు తెస్తున్నానండి, టమాటా పప్పు. ఈ మూడింటిని వాటర్లో కొంచెంసేపు నానబెట్టుకోవాలండి. ఈ పప్పులో ఏమైనా పొట్టు ఉంటే అది విడిగా పో పోతుంది నానితే. రెండు నుంచి మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత వాటర్లో ఏదైతే పప్పు గ్లాస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో డబల్ క్వాంటిటీతో వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను మొత్తం టూ అండ్ హాఫ్ గ్లాస్ పప్పు తీసుకున్నాను కాబట్టి five glasses of water add చేశాను. సో టమాటో పప్పు కోసం మూడు పెద్ద సైజు టమాటోలు పండినవి తీసుకొని కట్ చేయాలి. కారం కోసం ఐదు నుండి ఆరు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఈ పప్పు ఈ పప్పుల్లోకి వాటర్ వేసిన తర్వాత టమాటో అండ్ పచ్చిమిరపకాయ వేసి మూడు నుంచి నాలుగు విజిల్స్ వస్తే పప్పు ఇలా చక్కగా ఉడికిపోతుందండి. అడుగు అంటకుండా ముందే దింపేయాలి. మనకి పప్పు చేసుకున్నప్పుడు అర్థమవుతుంది కదండి ఎన్ని విజిల్స్తో ఉడికిపోతుందో, దాన్ని బట్టి చూసుకొని కట్టేసుకోవాలి. నాకు ఇక్కడ ఫోర్ విజిల్స్కి ఇది కుక్ అయిపోయింది. సో పప్పు గుత్తితో కానీ ఇలా గుంటగరిటతో కానీ మంచిగా స్మా ఇలా స్మాష్ చేసుకోవడం ఇష్టం లేక కొంతమందికి బద్దలు బద్దలుగా పప్పు తినడమే ఇష్టం ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు స్మాష్ చేసుకోవసరం లేదండి. ఇక్కడ నేను తాలింపు కోసం అంటే పోపు కోసం ఒక బౌల్ హీట్ అయిన తర్వాత గ్యాస్ మీద గీ వేస్తున్నానండి, నెయ్యి. నేతి తాలింపుతో ఒక్కసారి పప్పు వే చేసుకోండి, పప్పు కమ్మదనం, టేస్ట్, ఫ్లేవర్ కూడా చాలా మారిపోతుంది. నెయ్యి కరిగిపోయిన తర్వాత అందులోకి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. సో ఆవాలు జీలకర్ర ఇలా చిటపటమన్న తర్వాత ఒక ఒక ఐదు నుంచి ఆరు మెంతులు వేసుకోవాలి. మెంతులు కూడా పప్పులో చాలా కమ్మగా ఉంటాయండి. ఒక సైజు మీడియం సైజు ఉల్లిపాయ తురుముకోవాలి, కట్ చేసి పెట్టుకోవాలి ముక్కలుగా. అండ్ ఐదారు ఎల్లుల్లి గబ్బలండి, వెల్లుల్లి రెబ్బలు కూడా కచ్చాపచ్చాగా దంచుకొని ఉల్లిపాయ వెల్లుల్లి రెబ్బలతో పాటు కరివేపాకు కూడా యాడ్ చేసుకొని మంచిగా గీలో ఫ్రై అవ్వనివ్వాలండి. సాధారణంగా కొంతమంది పప్పులోనే ఈ టమాటోతో పాటు ఉల్లిపాయలు కూడా వేసి విజిల్స్ రానిస్తారు. సో అలా చేయడం ద్వారా పప్పులో కలిసిపోతాయండి ఆనియన్స్, అంత టేస్ట్ అనిపించదు. ఇలా సపరేట్గా పోపులోనే ఆనియన్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్.
ఇక్కడ ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఎండుమిరపకాయలు తాలింపు స్టార్టింగ్లోనే యాడ్ చేసుకోవాలి, నేను ఇక్కడ లాస్ట్లో వేస్తున్నాను. సో మనం పప్పు చేసుకునేటప్పుడే ఎక్కువ మిరపకాయలు వేసుకుంటే మిరపకాయ ఫ్లేవర్ పప్పు బాగుంటుంది. అందుకని కారం కొంచెం తగ్గించి వేస్తున్నానండి. దీంట్లోకే కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఉప్పు కారం వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో చూడండి, ఈ పప్పు కుక్ అయ్యేటప్పుడే ఉప్పు వేస్తే సరిగ్గా ఉడకదండి. ఈ అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇంగువ వేస్తున్నాను. పోపులో ఇంగువ వేసుకోవడం ద్వారా హెల్త్కి చాలా మంచిది అండ్ పప్పు వాసన కూడా చాలా బాగుంటుందండి, ఫ్లేవర్ కూడా టేస్ట్గా ఉంటుంది. మొత్తం ఇదంతా ఫ్రై అయిన తర్వాత స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పప్పు అంతా ఇందులోకి యాడ్ చేసుకోవాలండి పోపులోకి. సో ఇదంతా పోపు సిమ్లో పెట్టుకొని ప్రాసెస్ చేసుకోవాలి, హై ఫ్లేమ్లో ఉండొద్దు. అన్ నేను ఇక్కడ వేడి వేడి అన్నంలో చల్ల మిరపకాయలు పిండి వేడి వేడి అన్నంలో చల్ల మిరపకాయలు పిండి వడియాలు కొంచెం గీ పప్పు వేసుకొని తింటే టేస్టే బాగుంటుందండి. Thanks for watching.